పద్మారిశంకముశలోజ్వల బాహుదండం పీతాంబరం భూషణభూషితాంగం శ్రీభూసమేతపరవిందదళాయతాక్షం ధ్యాయేతు జనార్దన హరిం సురబృందవంద్యం. హరే శ్రీనివాస. ఇక్కడ అర్చయామూర్తిగా వెలిసి ఉన్నటువంటి స్వామివారి పేరు శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామివారు. ఇది అష్టాదశ జనార్దనులు, అంటే పద్దెనిమిది మంది జనార్దన స్వాములని నారద మహాముని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలా ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయాలలో ఈ జనార్దన స్వామి వారి దేవాలయం ఒకటి. నారద మహాముని ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయాలలో ఈ జనార్దన స్వామి వారు ఒకరు అన్నమాట. ఇక్కడ గ్రామం అంతా కూడా ఏమీ లేవు లేదనమాట. పూర్వం పెద్ద దిబ్బ, దిబ్బ పైన చిన్న దేవాలయం ఉండేది. దీని చుట్టూ కూడా కృష్ణానది ప్రవహించి తూర్పుకు వెళుతూ ఉండేది. ఇక్కడ నుండి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో బుద్ధవరం, సిరియామపర్తిపాడు అట్లాంటి గ్రామాలన్నీ కూడా అక్కడ దూరంగా ఉన్నాయన్నమాట. అక్కడ క్షారం వచ్చి వారందరూ కూడా గతించిపోతుంటే వారందరూ కూడా ఇక్కడ ఈ దిబ్బ పైకి వచ్చి ఆవాసాలు ఏర్పరచుకోవడం జరిగిందనమాట. ఆవాసాలు ఏర్పరచుకోవడం జరిగింది. అక్కడ నుండి కూడా దీన్ని పూర్వం జనార్దన మిట్ట అని చెప్పేసి పిలుస్తూ ఉండేవారు కదా. ఆ తర్వాత కొంతకాలానికి ఇక్కడ సదాశివరాయలు గారు రాజ్యాధికారాన్ని, కృష్ణదేవరాయలు వంశీకులు సదాశివరాయలు గారు రాజ్యాధికారాన్ని స్వీకరించిన తర్వాత అప్పటి నుండి కూడా ఈ గ్రామాన్ని సదాశివరాయపురంగా పిలువబడుతూ వచ్చింది. ముందేమో జనార్దనమిట్ట, తర్వాత ఏమో సదాశివరాయపురం. ఆ తర్వాత కొంతకాలంలో కొంతకాలానికి కొంత ఇసుకపరతో కూడినటువంటి ప్రాంతం కనుక కోపర్ర, కొవ్వుపర్ర, కొల్లిపరగా రూపాంతరం చెందింది. ఇక్కడంతా కూడా విశిష్టంగా ఏంటంటే పసుపు, అరటి విశేషమైనటువంటి పంటలు. అలానే స్వామివారి మహత్యం ఏమిటంటే సంతానం లేనటువంటి వారు కానీ, వివాహం కానటువంటి పిల్లలు ఉంటే వాళ్ళకి వివాహానికి కానీ, అట్లాగే ఇంట్లో ఏదైనా ఈతి బాధలు కలిగినప్పుడు ఇక్కడ స్వామివారి దగ్గరకు వచ్చి కళ్యాణం చేసుకుని వెళ్తారు, చేయించుకుని వెళ్తారు అనమాట. అలానే ఇక్కడ ఏదైనా సుముహూర్త సమయంలో అంటే స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ఏదైనా ప్రతిష్టాది కార్యక్రమాలు ఏమైనా జరుగుతూ ఉంటే ఆ సుముహూర్త సమయానికి గరుడు పక్షులు వస్తాయి. మూడు పక్షులు వస్తాయి, ఎక్కువ రావు మరలా మూడు పక్షులు వస్తాయి. ఆ మూడు పక్షులు కూడా స్వామివారి దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి ఇన్ని వేల మంది చూస్తూ ఉండగానే అంతర్ధానం అవుతూ ఉంటాయి అన్నమాట. అది ఇక్కడ ప్రత్యేకంగా అనమాట. స్వామివారు ఇక్కడ ఉన్నారు అంటానికి నిదర్శనం అనమాట. ఇవాళకి కూడా సుముహూర్త రెండు వేల పద్దెనిమిదిలో మేము స్వామివారి దేవాలయం ఆ రాజగోపుర ప్రతిష్ఠ జరిగింది. ఆ సమయంలో కూడా ఈ యొక్క దేవాలయం చుట్టూ ఆ సుముహూర్త సమయానికి ఆ పక్షులు వచ్చినప్పుడు మనం టైం చూసుకుంటే కరెక్ట్గా సుముహూర్త సమయం అవుతుంది అనమాట. ఆ సమయానికి గరుడు పక్షులు రావటం, ఈ భక్తులందరినీ కూడా ఆశీర్వదించి వెళ్ళటం, చూస్తూ ఉండగానే అంతర్ధానం అవటం, ఇక్కడ స్వామివారి ఉన్నారు అనడానికి అది నిదర్శనం అనమాట. ఇంతటి విశేషమైనటువంటి మూర్తిని అందులో ఇందాక చెప్పి ఉన్నారు, ఇవాళ మహిళా దినోత్సవం అటమ్మా.
అవునండి.
ఆ మహిళా దినోత్సవం సందర్భంగా అమ్మవారి యొక్క పరిపూర్ణ దివ్య అనుగ్రహం మీ అందరికీ కూడా కలగాలని, మరలా మా గ్రామంలో మా స్వామివారి యొక్క విశేషమైనటువంటి కార్యక్రమ కార్యక్రమాలప్పుడు మీ అందరూ ఇట్లానే వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటూ హరే శ్రీనివాస.
హరే శ్రీనివాస.